Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వెరైటీగా, డిఫరెంట్గా, చాలా టేస్టీగా స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. గోధుమ పిండి పొటాటోతో ఈ రెసిపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా సరే, స్నాక్స్లోకైనా సరే, బ్రేక్ఫాస్ట్లోకైనా సరే అండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో మరి వీడియోలో చూసేద్దామా? ఈ రుచికరమైన స్నాక్ రెసిపీ తయారు చేయడం కోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్పుతోనే ఒక పావు కప్పు మైదా కూడా వేసుకోండి. ఈ రెసిపీ మీరు అంతా గోధుమ పిండితో అయినా తయారు చేసుకోవచ్చు. నేను ఇందులోకి కొద్దిగా మైదా కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్టు, 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఒక్కసారి స్పూన్తో కలుపుకున్నాక చేత్తో ఇక్కడ చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా చాలా మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దకు 1 టీ స్పూన్ వరకు నూనెని వేసుకొని ఈ పిండికంతా బాగా ఇక్కడ చూపిస్తున్నట్టు మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఈ పిండిని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ సైజులో ఒక 2 బంగాళాదుంపలను తీసుకొని పైన పొట్టు తీసేసుకొని తురుముకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఉర్లగడ్డలు కూడా పచ్చివే తీసుకున్నానండి, ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా తురుము పెట్టుకున్నాం కాబట్టి నల్లగా అయిపోకోకుండా కొద్దిగా ఉప్పు నీళ్ళల్లో ఈ తురుముని వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టఫింగ్ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 2 చిన్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త లైట్గా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న పొటాటో తురుముని బాగా మొత్తం నీళ్ళన్నీ పిండేసుకొని కడాయిలోకి వేసుకోవాలి. ఇలా కడాయిలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో కూడా సాల్ట్ వేసుకొని పిండి కలుపుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. పొటాటో తురుము అంతా వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇలా పొటాటో తురుము అంతా మెత్తగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారము, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని పిండి కూడా ఈ లోపల బాగా మెత్తగా నానిపోయిందండి. చూసారు కదా, ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మీడియం సైజులో ఉండలైతే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో ఉండలైతే తయారు చేసుకోండి. ఇలా ఉండలన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఒక ఉండను తీసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీల రేకులు అయితే తయారు చేసుకోవాలి. చపాతీ రేకులు కూడా మరీ మందంగా కాకుండా అలాగని పల్చగా కాకుండా మీడియంగా మనం చపాతీలు అయితే తయారు చేసుకోవాలి. పల్చగా చేసుకున్నారంటే ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మీడియంగానే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఈ సైజులో మీరు చపాతీలు అయితే తయారు చేసుకోవాలి. ఇలా కొన్ని చపాతీ రేకులు అయితే తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ చపాతీ రేకు మీదకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఒక స్పూన్ దాకా లేదంటే 1.5 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా స్పూన్తో ఈవెన్గా బాగా ఇవి ఇక్కడ చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ చపాతీ రేకుకంతా చుట్టూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నీళ్ళని పట్టించుకోవాలండి. ఇలా నీళ్ళని పట్టించడం వల్ల మనం స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ఉంటుంది. చపాతీకి అంచుల చుట్టూ నీళ్ళని పట్టించుకున్న తర్వాత ఈ చపాతీ మీదకి ఇంకొక చపాతీని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ అంచులన్నీ ఈ విధంగా చేత్తో ఒకసారి ఇక్కడ చూపిస్తున్నట్టు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు స్టఫింగ్ అంతా బయట రాకుండా ఉంటుందండి. ఇలా చపాతీతో స్టఫింగ్ అంతా కనపరాకుండా ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఈ చపాతీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు ఆ చపాతీ కూడా బాగా రౌండ్గా మంచిగా కలర్తో బాగా కనిపిస్తుంది, చూడ్డానికి బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చపాతీని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేయండి, మూత కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి ఇక్కడ చపాతీ అయితే స్టఫింగ్తో సహా రెడీ అయిపోయింది. ఇందాక చూపించినట్లు ఈ విధంగా కొన్ని అయితే తయారు చేసి పెట్టుకోండి. వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చపాతీలను ఇంత నూనెలో ఫ్రై చేయడం అవసరం లేదనుకుంటే మనం రెగ్యులర్గా చపాతీలను ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా కొద్దిగా నూనెతో కూడా ఈ చపాతీలను కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండితో వెరైటీగా అయితే స్నాక్ చేసుకోండి. పైన బాగా సాఫ్ట్గా, లోపల మంచి టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మనము ఉదయం టిఫిన్లోకైనా సరే, సాయంత్రం స్నాక్స్లోకైనా సరే, లేదంటే డిన్నర్లోకైనా సరే అండి, ఎలాంటి కర్రీ లేకపోయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇలా చపాతీ రెండు వైపులా మంచి కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటి కూడా సేమ్ ఇదే విధంగానే తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, గోధుమ పిండి పొటాటో కాంబినేషన్లో అద్దరిపోయే స్నాక్ రెసిపీ చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.